Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కంబర గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వీళ్ళు యజమాని పేరు కృష్ణమూర్తి నాయుడు. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ ఈ ఊర్లో జరగకుండా ఇనానమస్గా ఈ ఇంటి వారే ప్రెసిడెంట్ అయ్యారు. అంతేకాకుండా ప్రజెంట్ కూడా వీళ్ళు ఎంపీటీసీ వీళ్ళు ఎంపీటీసీగా ఉన్నారు.
నేను ప్రెసిడెంట్, నేను ఎంపీటీసీ. నా
విజయరమణి తోటపల్లి ప్రాజెక్టు చైర్మన్గా ఉన్నారు. తరతరాలుగా అధికారంలో ఉంటూ ఇనానమస్గా ఎన్నో సంవత్సరాలు ఎన్నికై కాలానుగుణంగా ఎలక్షన్స్ వచ్చినా కూడా ఆ ఎలక్షన్లో కూడా వీళ్ళే నెగ్గి ఈనాటి వరకు కూడా వీళ్ళే ఈ గ్రామాన్ని మరియు ఈ మండలాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణం చూడండి, దక్షిణ ఆగ్నేయంలో డోరు, ఇది వరండా, ఇది సిట్అవుట్ వరండాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇది దక్షిణాగ్నేయము మెయిన్ సింహద్వారము, దీని ఎదురుగా డోరు, దాని ఎదురుగా డోరు, దాని ఎదురుగా డోరు. ఈశాన్య ద్వారాలు దరిద్రమని, మూల ద్వారాలు అసలే పనికిరావని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇతరత్రా వాస్తు దోషాలు లేకుంటే దక్షిణాగ్నేయము ఉత్తర ఈశాన్యము డోరు యోగించినట్ల వేరే ఏ డోరు కూడా యోగించదు అని మీకు తెలియజేయడానికి ఈ ఇల్లు, ఇంట్లో ఉన్న వీళ్ళు ఈ రాజకీయ నాయకులు కుటుంబము, అంతేకాకుండా వీళ్ళ రెండో అమ్మాయి అమెరికాలో జాబ్ చేస్తూ ఉంది, పెద్ద అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంది, పెద్ద అబ్బాయి పెద్ద కోడలు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తూ ఉన్నారు, చిన్న అబ్బాయి చిన్న కోడలు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తూ ఉన్నారు. మొత్తం కుటుంబం హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మంచి రాజకీయ పలుకుబడి కలిగిన ఫ్యామిలీ మరియు సహృదయం కలిగినటువంటి ఫ్యామిలీ. అన్ని విధాలా వీళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇది నేను చెప్పడం కాదు, వీళ్ళని ప్రశ్న రూపంలో అడుగుతాను. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మీరే ఉన్నారు కదా?
మేమే ఈ గ్రామానికి స్వతంత్రం వచ్చింది, సర్పంచ్, ఎంపీటీసీ అన్నీ మేమే వెళ్తున్నాం.
అన్నీ మీరే. ప్రజెంట్
ప్రజెంట్ కూడా మేమే ఉన్నాం. ప్రజెంట్ నేను ఎంపీటీసీగా ఉన్నాను ప్రజెంట్.
మీరేమి ఇప్పుడు? అమ్మాయి
మా మనిషి మా మనిషి ఏమో సర్పంచ్కి పెట్టాము. ఈవిడ తోటపల్లి ప్రాజెక్ట్ చైర్మన్, తోటపల్లి సర్దార్ గౌతుల చిన్న ప్రాజెక్ట్ తోటపల్లి చైర్మన్ అనమాట.
మీ అబ్బాయి ఏం చేస్తాడు? పెద్ద అబ్బాయి
మా పెద్ద అబ్బాయి పెద్ద కోడలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు హైదరాబాద్లో. చిన్న అబ్బాయి చిన్న కోడలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బెంగళూరులో. పెద్ద అమ్మాయి పెద్ద అల్లుడు ఇద్దరు కూడాను ప్రాజెక్టులు డైరెక్ట్ టేకప్ చేస్తారు. వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నారు, సినీ ఫీల్డ్ సైడ్ కూడా ఉన్నారు వాళ్ళు. పెద్ద ఇప్పుడు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కన్సల్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సినిమాలో అక్కడ మా అల్లుడు యాక్ట్ చేస్తున్నారు, పెద్ద అల్లుడు. రెండో అల్లుడు రెండో అమ్మాయి ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే అమెరికాలో, అందరూ సెటిల్ అయ్యి ఉన్నారు.
చూశారు కదా, పర్ఫెక్ట్గా కుదిరితే ఇతరత్ర వాస్తు దోషాలు లేకుంటే దక్షిణాగ్నేయము మరియు ఉత్తర ఈశాన్యము డోర్లు లైన్గా పెట్టడం వల్ల వీళ్ళు ఇన్ని ఏండ్లుగా దాదాపు సెవెంటీ ఫైవ్ ఇయర్స్గా ఈ ఇల్లు యోగిస్తానే ఉంది. అయితే కాలానుగుణంగా కొద్దిగా దీన్ని రెనోవేషన్ చేసుకున్నారు, మార్పులు చేసుకున్నారు బాగా సుందరంగా ఉండేదానికి. పూర్వము ఇదే ప్లేస్లో పెంకుటిల్లు ఉండేది, మరలా అదే ప్లేస్లో అదే విధంగా ఈ ఇల్లు కట్టినారు. ఇలాంటి కొంతమంది మూల ద్వారాలు దరిద్రమని, అవి పనికిరావని చెప్తా ఉన్నారు. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా అధికారం వీళ్ళదే, పలుకుబడి వీళ్ళదే, అన్ని విధాల అభివృద్ధి వీళ్ళదే. కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు అందరూ సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నారు. ఇంతకంటే అభివృద్ధి ఇంకెక్కడైనా ఉంటుందా? మరి ఇంత అభివృద్ధి అయ్యి నన్నెందుకు పిలుచుకొచ్చినారనే ఒక చిన్న డౌట్ రావచ్చు. ఇలా యోగిస్తూ ఉన్నప్పుడే ఈస్ట్ కొంచెం ఎక్స్చేంజ్ చేసినారు. ఈస్ట్ ఎక్స్చేంజ్ చేసినప్పటి నుంచి అన్ని విధాలా బాగున్నా కూడా మనీ కొంచెం స్ట్రక్ అయింది. అందుకోసం నన్ను ఇక్కడికి పిలిపించారు. వేరే ప్రాబ్లం ఏం లేదు.
చిన్న ఏ ప్రాబ్లం లేదు. ఎక్కడికక్కడ మామూలుగా అంటే మేము కొన్న ప్లాట్లు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి, మామూలుగా సేల్ లేక స్తంభించిపోయాయి. దాని నుండి
ఈస్ట్ ఈస్ట్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పటి నుంచి కొంతవరకు ఆర్థికంగా ఇబ్బంది వచ్చి మన శుభవాస్తు ఛానల్లో వీడియోలు చూసి మీరు అట్లా ఒకసారి వచ్చిపోండి స్వామి అంటే వచ్చినాము.
ఇబ్బందులు పడుతున్నాం.
ఇక్కడ పెద్ద ఆల్టరేషన్ ఏమీ లేదు, చిన్న చిన్న ఆల్టరేషన్ ఎక్స్చేంజ్ చేసుకునే దాంట్లో ఈ దక్షిణాగ్నేయ ద్వారం కాస్త ద్వారాల మార్పిడి జరిగినాయి. దానికి అతి చిన్న మార్పులతో ఆల్టరేషన్ ఇచ్చాను, అంతే కదా. అతి చిన్న మార్పులే కదా, చిన్న మార్పులతోనే ఆల్టరేషన్ ఇచ్చాను.
అంతే, చిన్న మార్పులతోనే అయింది.
ఇప్పటికి కూడా వీళ్ళకి ఎలాంటి తొందర లేదు. ఏమన్నా తొందర ఉంది తప్ప అమ్మా, మీకేమన్నా ప్రాబ్లం ఉందా?
లేదు లేదు లేదు.
ఏం లేదు కదా, అన్ని విధాలా బ్రహ్మాండంగా యోగిస్తూ ఉంది కదా.
స్వామి మా కోసం వెయ్యి కిలోమీటర్లు దాటి అక్కడి నుంచి వచ్చారు. అది చాలా గ్రేటు, చిన్న విషయం కాదు. ఇంత దూరం రాగలిగారంటే, ఎందుకంటే నేను ఎన్నో ఎంతో ప్రయత్నిస్తాను, అంతకుముందు ఎన్నోసార్లు ఫోన్ చేశాను, కానీ ఇంత దూరం అంటే ఎక్కడ ఏ మూల ఉందో, ఇక్కడ ఈ గ్రామం ఎక్కడ ఉందో, ఏ శ్రీకాకుళం కూడా ఇంకెంతో దూరం, పార్వతీపురం మన్యం జిల్లా అంటే ఇంకెంతో చాలా దూరము, రాలేననే పొజిషన్లో ఉన్నారు. అయితే అంటే లక్కీగా ఈ మధ్య విశాఖపట్నం రావడం జరిగింది. విశాఖపట్నం వచ్చి ఎప్పుడైతే అప్పుడు తెలియపరచమని స్వామి వాళ్ళ అబ్బాయికి తెలియజేయడం జరిగింది. ఆయన వైజాగ్ వస్తున్నప్పుడు తెలియపరిచారు, తెలియపరచడం తీసుకురావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము చిన్న చిన్న పొరపాట్లు చేసాం, మాకు తెలిసి తెలియక కొన్ని మార్పులు చేసాం. ఆ మార్పుల ఎఫెక్ట్ కూడా కొంత కొట్టింది. ఎంత బాగున్నా ఎంత చేసినా చిన్న చిన్న మార్పులు ఏదో చిన్న సమస్య వచ్చేసరికి ఇది చేస్తే బాగున్నా అని మార్చేసాం. అది ఆ ఎఫెక్ట్ మొత్తం అంతా స్వామి చూశారు. ఆ చిన్న చిన్న మార్పులు ఎందుకు ఏ సమస్య లేదు. మెయిన్ చిన్న మెయిన్ నైరుతిలో కొంత ప్రాబ్లం ఉంది, మిగిలిన చిన్న చిన్న సమస్యలు మిగిలినవన్నీ కాదు, అవి రెక్టిఫై చేసుకోండి, మీకు బ్రహ్మాండమైన యోగిస్తుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము ఎక్కడికక్కడ ప్లాట్లు కొనేసాం, అవి చల్లటం లేదు, ఫైనాన్షియల్గా డెడ్ అయిపోయి కూర్చున్నాం, అంటే ఇబ్బందుల్లో ఉన్నాం అనమాట. దానికి స్వామికి ఎంత పొజిషన్లో మేము ఉన్నా ఏది ఉన్నా సరే ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత మధ్యలో మేము మార్పులు చేసిన తర్వాత మా సొంత నిర్ణయాలతో కొన్ని మార్పులు చేసాం, అది తప్పు జరిగింది.
అది ఈస్ట్ ఎక్స్చేంజ్ చేసుకొని ఇచ్చా కదా ఇబ్బందులు.
అది స్వామికి అన్నీ చెప్పడం జరిగింది. ఆయన క్లియర్గా ఇవన్నీ ఇలా చేస్తే మీకు ఎదురులేదు, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, మళ్ళీ నాకు ఇది చేసిన తర్వాత నాకు చెప్పండి ఎలాగుంటుందని నాకు తెలియపరచండి అని చెప్పారు. తప్పనిసరిగా చేస్తాము. ఆయన వచ్చి అడుగు పెట్టారు చాలు మాకు, ఎందుకంటే ఈయన స్వామి వీడియోలు కొన్ని వందలు చూసాం మేము. ఎందుకంటే చూస్తే ఆయన అందుబాటులో లేరు, అవైలబిలిటీ అవుతారో లేదో తెలియదు. కనీసం అవన్నీ చూద్దాం, కొంతైనా చేసుకుందాం అని ఈ మధ్య ఆ స్వామి తాలూకు ఇవన్నీ చూసి ఇది చేస్తే బాగుంది, ఇది చేస్తే బాగుంది కొన్ని ఫిక్స్ చేసుకున్నాం. తీరా వచ్చి లక్కీగా ఈయన రావడం జరిగింది. అటుపటి విశాఖపట్నం రావడం జరిగింది, విశాఖపట్నం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మాకు లక్కీ, దీనికి చాలా అభినందిస్తున్నాం స్వామికి. ఎందుకంటే అర్జాని ఆయన మాటలు బట్టి, ఆయన వీడియోలను బట్టి చేద్దాం అనుకుంది, ఆయన స్వయంగా వచ్చి మాకు డైరెక్షన్ ఇచ్చారు. అది చాలు మాకు. తప్పనిసరిగా మేము ఆయన దీవెనలు ఉంటాయి, మేము సక్సెస్ అవుతామని పూర్తి భరోసాతో ఉన్నాము. తప్పనిసరిగా మేము సక్సెస్ అవుతాము, ఆయన దీవెనలు మాకు పనిచేస్తాయని చేస్తున్నాము. తప్ప ఈ శుభవాస్తు మరింకా మరి మరింత, ఎందుకంటే స్వామికి ఇంత పేరు రాలేదు, అది చెప్పక్కలు ఎవరు చెప్ప, కొన్ని లక్షల వీడియోస్ ఉన్నాయి. ఇదేంటిది మామూలుగా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చూసిన వాళ్ళు కొన్ని లక్షల మంది చూస్తున్నారు ప్రతిరోజును. అందుకని మేమే ఉదాహరణ, రోజు మేము పడుకునే ముందు మా ఇద్దరం స్వామి తలకి చూసుకుంటూ ఒక్కొక్కటి రేపు ఇది చేద్దాం, ఎల్లుండి ఇది చేద్దాం అని అనుకుంటున్నాం. అలాంటి పొజిషన్లో స్వామి మాకు డైరెక్ట్గా వచ్చారు, ఆయన అడుగు పెట్టారు చాలు మాకు, తప్పనిసరిగా సక్సెస్ అవుతాము, ఇంకా సక్సెస్ అవుతాం, ఇంకా అభివృద్ధి చెందుతాం, అన్ని విధాలుగా రాజకీయంగా కానీ ఫైనాన్స్గా బాగుంటామని ఆయన దీవెనలు మాకు ఈ చెప్పిన డైరెక్షన్ ప్రకారం మేము చేస్తాము. చేసిన తర్వాత ఆయన దీవెనలు తప్పకుండా ఉంటాయని ఆశిస్తూ స్వామికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా కృష్ణమూర్తి నాయుడు గారి వాక్యాలు. వాళ్ళు స్వతంత్రం రాకపూర్వం నుంచి కూడా అభివృద్ధి దిశలోనే ఉన్నారు. ఫస్ట్ ఎలక్షన్ నుంచి ఈనాటి ఎలక్షన్ వరకు ఈ గ్రామాన్నంతా వీళ్ళే పరిపాలిస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా ఇప్పుడు పదవిలోనే ఉన్నారు. అమ్మాయి కూడా పదవిలోనే ఉంది. వీళ్ళ చెల్లెలు లలిత కుమారి, వీళ్ళు కూడా జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు.
అధ్యక్షురాలు.
ఇలా అభివృద్ధి చెందడానికి కారణం చూడండి, దక్షిణాగ్నేయ ద్వారము మరియు ఇది దక్షిణాగ్నేయ ద్వారము, దాని ఎదురుగా లాస్ట్ వరకు ఉత్తర ఈశాన్య ద్వారం. ఇలా మిగిలిన వాస్తు దోషాలు కొద్దిగా వీళ్ళు చేసుకొని నాలుగైదేళ్ళ నుంచి కొంతవరకు ఆర్థికంగా దెబ్బతిన్నారు. ఆ చిన్న చిన్న మార్పులు నేను తెలియజేశాను. అవన్నీ మీకు ఏ మార్పులు చేశామని తెలియజేసేది మరొక వీడియోలో మీకు తెలియజేస్తానని తెలియజేస్తూ, మీరు కూడా దక్షిణం డోరు ఉంటే ఇలా దక్షిణాగ్నేయంలో డోరు పెట్టుకోండి, ఉత్తర ఈశాన్యంలో డోరు పెట్టుకోండి. మన కృష్ణమూర్తి నాయుడు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు పిల్లలు ప్రతి ఒక్కరూ ఎంతగా అభివృద్ధి చెందారో మీరు కూడా అలా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.